అండి. మనకి mukesh gowda అనే పేరు తెలియని వాళ్ళు తెలుగువారు ఎవ్వరూ లేరండి. మన mukesh gowda సార్ పేరు పక్కన పెడితే rishidhara, rishi ఈ పేరు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అనమాట. మన rishidhara అంటే rishi సారు. rishi సార్ అంటే అందరికీ తెలుసు. rishidhara అంటే ఇంకా 100 to 100% అయితే అందరికీ తెలుసు. మన rishi సారు guppedanthamansu serial అయిపోయిందని మనకు తెలుసండి. అంటే ఆల్రెడీ షూట్ అయిపోయింది, ఇంకా ఎండింగ్ ఎపిసోడ్స్ మనకి వస్తున్నాయి మా టీవీలో, అవి కూడా అయిపోతాయి అన్నమాట.
guppedanthamansu serial అయిపోతుంటే మీలో ఎంతమందికి బాధగా ఉందండి. నాకైతే చాలా చాలా బాధగా ఉంది. ఎందుకంటే నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట guppedanthamansu serial. ఆ సీరియల్ నేను ఒక 300, 400 ఎపిసోడ్లు ఉన్నప్పుడు చూశాను. తర్వాత నేను పిచ్చ ఫ్యాన్స్ అయిపోయానండి అసలుకి ఆ సీరియల్కి. అలా అడిక్ట్ అయిపోయామన్నమాట. ఉదయాన్నే లేవగానే హాట్స్టార్లో లేచి guppedanthamansu చూసిన తర్వాతే పనిచేసేవాళ్ళమే. తర్వాత మళ్ళీ సారు ఒక 6 మంత్స్ గ్యాప్ ఇచ్చినప్పుడు సీరియల్ మానేసాము. మళ్ళీ సార్ వచ్చినప్పటి నుంచి అయితే సీరియల్ కంటిన్యూ చేసినాము. ఇంతకేంటంటే guppedanthamansu serial అయిపోతుంటే చాలా చాలా బాధగా ఉందండి. అసలు ఎంత బాధగా ఉందంటే, అంటే మనకి ఏదో ప్రాజెక్ట్స్ తోటి సార్ అయితే మళ్ళీ వస్తారు, కాకపోతే ఏంటంటే సార్ని మిస్ అవుతున్నాం. ఏదైనా కానీ అంత మంచి పేరు వచ్చిందంటే అందరికీ రాదండి అది. మన రిషిధరలకైతే అంత మంచి పేరు వచ్చింది. మా టీవీ వారిని కూడా సైతం అందరూ మెసేజ్లు పెడితే తిరిగి మళ్ళీ rishi సార్ని అయితే తీసుకొని వచ్చారు. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది. పోతే ఆ rishi సారు మళ్ళీ ఎప్పుడు కనిపిస్తారని చాలా వెయిట్ చేస్తున్నాము. ఇంతకీ మనకి అందరికీ తెలిసిందేనండి, rishi సార్ సీరియల్ అయితే guppedanthamansu serial అయిపోయింది. ఇప్పుడు మనకు అన్నీ ఇన్స్టా ద్వారా అందరికీ తెలిసిపోతుంది. అది సాయి సార్ వేసుకున్నారు, కుమార్ పంతం సార్ వేసుకున్నారు, అలానే vasudhara, అలానే rishi సార్ వాళ్ళ ఇన్స్టాలో పోస్ట్ చేసుకున్నారు. సో మనకైతే ఒక క్లారిటీ అయిపోయింది సీరియల్ అయిపోయిందని. సో ఇప్పుడైతే ఎపిసోడ్స్ రన్ అయిపోతున్నాయి అన్నమాట. దీనికి guppedanthamansu సీరియల్కి ఆపేయపోవటం చాలా కారణాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే సాయి సార్ వచ్చేసి మన తెలుగులో బిగ్ బాస్లోకి వెళ్తున్నారని బాగా అయితే టాక్ ఉందన్నమాట.
మనకి చెప్పేవాళ్ళు కూడా చాలామంది సాయి సార్ పేరు చెప్తున్నారు. బట్ ఏంటంటే ముందుగా మనకి బిగ్ బాస్ కన్నా ముందుగా అనౌన్స్ చేయకూడదు కాబట్టి సాయి సార్ అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు. దీనికి తోడు మన రక్ష వచ్చేసి కన్నడ బిగ్ బాస్లోకి వెళ్తుందని కూడా టాకు. సో మనకైతే కన్నడ బిగ్ బాస్ తెలియదు కాబట్టి ఖచ్చితంగా అయితే వెళ్ళిన తర్వాత అయితే మన ఫ్యాన్స్ తప్పకుండా అయితే ఓట్స్ వేస్తారు కాబట్టి అప్పుడైతే మనకు తెలిసిపోద్ది. ఇంకా మెయిన్ వచ్చేసి మన rishi సార్ అండి. ఇంకోటి మన rishi సార్ పేరు కూడా మార్చుకున్నారు కదా. సార్ వచ్చేసి ఇదివరకు వచ్చేసి mukesh gowda, ఇప్పుడు నిహార్ ముఖేష్ బి అని సార్ అయితే నేమ్ చేంజ్ చేసుకున్నారు. సో అది ఎందుకు చేంజ్ చేసుకున్నారు అనేది సారుకి బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకే తెలిసిద్దండి. ఇంకా సార్ అయితే మరి అలాంటిదైతే ఏం చెప్పలేదు, కానీ సార్ అయితే నేమ్ చేంజ్ చేసుకున్నారు. సో మన ఆడియన్స్కి రెండు సర్ప్రైజ్ అని చెప్పారు సారు. రెండిట్లో ఒకటి వచ్చేసి ముఖేష్ సారు పేరైతే చేంజ్ చేసుకున్నారు. ఇంకోటి వచ్చేసి సార్ అయితే నా మూవీ ఆల్రెడీ గీతా శంకరం ఒక మూవీ ఉంది. సో సెకండ్ మూవీ అయితే రివీల్ చేశారనమాట. అది మనకి కన్నడలో అలానే తెలుగులో కూడా వస్తుంది. మనకి తెలుగులో వచ్చేసి నాన్నకు ప్రేమతో అనమాట. మనందరికీ తెలిసిందే కదండి, నాన్నకి ప్రేమతో మూవీ మన జూనియర్ ఎన్టీఆర్ గారి మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో. సో మన నిహార్ ముఖేష్ సార్ది కూడా పెద్ద బిగ్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామంట. ఏదో అభిమానంగా నేనైతే తప్పకుండా సార్ది మంచి బిగ్ హిట్ అవ్వి మంచి పేరు తీసుకురావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సిల్వర్ స్క్రీన్ మీద కూడా సారు దూచుకుంటూ వెళ్ళిపోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, నాకు ముఖేష్ సార్ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. నేను వర్షంలో ముఖేష్ సార్ని చూడటానికి నేను 3 అవర్స్ జర్నీ చేసి కాలేజీకి వెళ్ళాను అనమాట. ఏదైతే సార్ వాళ్ళు షూట్ చేస్తారో కాలేజీ, అక్కడికి వెళ్ళి ముఖేష్ సార్తో ఉండి మాట్లాడి ఫొటోస్ కూడా దిగాను. ఆ ఫొటోస్ నాది షార్ట్ వీడియోస్లో ఉంటాయి, కావాలంటే మీరు చూడొచ్చు. షార్ట్స్లో ఉంటాయి అన్నమాట. సాయి సార్ తోటి, జగతి మేడం తోటి, ముఖేష్ సార్ తోటి నేనైతే ఫొటోస్ దిగాను అనమాట. అవి నా దగ్గర భద్రంగా దాచిపెట్టుకున్నాను. సో మనకు వచ్చేసి ముఖేష్ సార్ ఏదైనా కానీ అప్డేట్ మనకు తప్పకుండా ఇస్తారండి. ఎందుకంటే సారు అభిమానం, ఎంతమంది సార్కి అభిమానం ఉన్నారో సార్కి తెలుసండి. అసలు గుప్పెడంతమనసు సీరియల్కి మళ్ళీ సార్ రారేమో అనుకున్నారు చాలామంది, కానీ మన ఓట్స్ అలానే మన రిక్వెస్ట్లు, మన సార్ మీద ఉన్న మనీ అభిమానము సార్నైతే మళ్ళీ రప్పించిందనమాట. అది మనకి యాంకర్ షోలో కూడా సార్ చెప్పారు, మీ అందరి ప్రేమే నన్ను మళ్ళీ తిరిగి షూట్కి రప్పించిందని కూడా చెప్పడం జరిగిందనమాట. మనకి శ్రీముఖి షో ఉంటుంది కదా ఆదివారం పరివారాన్ని, దాంట్లో చెప్పటం కూడా జరిగిందనమాట. ఏదేమైనా కానీ సారు చాలా స్ట్రగుల్ చేసి మన ఇండస్ట్రీకి అయితే వచ్చారు. ఆల్రెడీ సార్ జర్నీ మొత్తం వాళ్ళ ఫాదర్, సార్ వాళ్ళ ఫాదర్ మదర్ని తీసుకొని మన మా టీవీ అవార్డ్స్లో ఉన్నప్పుడు సార్ ప్రోమో వేశారు. అది అందరికీ తెలుసు సార్ ఎంత స్ట్రగుల్ పడ్డారు, ఎలా ఎదిగారు, ఎలా వచ్చారు ఇండస్ట్రీకి అని సార్ అప్పుడు ప్రోమో ద్వారా అయితే చెప్పారనమాట. ఇంకోటి మనందరికీ తెలిసిందేనండి, సార్ వాళ్ళ ఫాదర్ అయితే లాస్ట్ ఇయర్ చనిపోయారనమాట. చనిపోయినప్పుడు కూడా సారు షూట్కి వచ్చారు. అప్పుడు సారు గుండు కొట్టించుకున్నారు కదా, అప్పుడు అందరికీ తెలుసు. సార్ ఆల్రెడీ పోస్ట్ కూడా చేశారనమాట. సో సార్ అయితే మంచి కష్టపడైతే పైకి వస్తున్నారు. సో సారు మంచి మంచి హిట్లు ఇవ్వాలని, అలానే మనకి ప్రేక్షకులకి ఎప్పుడు సారు ఎంటర్టైన్మెంట్ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట. అలానే రక్షా మేడం కూడా, సో రక్షా మేడం కూడా మంచి మంచి ఆఫర్స్ రావాలని, మంచి మంచి క్యారెక్టర్స్ రావాలని కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాము. ఆల్రెడీ మన జగతి మేడం అయితే మూవీస్లో షూట్ చేస్తున్నారు, మనందరికీ తెలిసిందేను. సో కాకపోతే ఏంటంటే guppedanthamansu serial మనకి దూరం అయిపోతుందన్న బాధ ఒక్కటే ఉందన్నమాట. సో ఎనీవే, ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ చోటే లాంగ్ ఇయర్స్, అది దాదాపు 3 ఇయర్స్ దాకా అవుతుంది. మరి ఒకటే దాని మీద కష్టం కదా, వేరు వేరు వెరైటీగా వెరైటీగా ఉండే క్యారెక్టర్స్ కానీ మూవీస్ కానీ చేసుకోవాలి కాబట్టి. సో మనకి guppedanthamansu serial అందరిలో అలా నిలిచిపోయిందండి, అంత మంచి సీరియల్ అన్నమాట. సో మనకి దాంట్లో ఎన్నో మెమరీస్ ఉన్నాయన్నమాట. అన్ని మెమరీస్ కూడా ఆ సీరియల్ అభిమానించే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుందండి. ఆ రిషిధరల అసలు ఆ బంధము, ఆ వైబ్స్ వస్తాయి అన్నమాట. rishidhara అలానే MHMD అసలు ఎంత బాగుంది అంటే సీరియల్ మాత్రం చాలా చాలా బాగుండిద్దండి. మధ్య మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది కానీ మళ్ళీ సీరియల్కి అయితే పూర్వ వైభోగం అయితే వచ్చింది. శైలేంద్ర ఎప్పుడైతే వచ్చాడో అప్పుడే సీరియల్ మొత్తం పక్కదోవ పట్టేసింది. అప్పటి నుంచి ఇంకా పక్కకు పక్కకు తిరుగుతూనే ఉంది. లేకపోతే అంతకుముందు మంచిగా చాలా చాలా బాగుండేది అన్నమాట సీరియలు.
శైలేంద్ర ఎప్పుడైతే అడుగుపెట్టాడో కొంచెం వంకర వంకరలుగా వచ్చేసి మొత్తానికైతే ఇప్పుడు స్టాప్ అయిపోయింది అనమాట సీరియల్. చాలా చాలా బాగుండిద్దండి, అసలు నాకు చాలా ఇష్టం అనమాట. ఉదయాన్నే హాట్స్టార్లో వచ్చింది కాబట్టి హాట్స్టార్ ఓపెన్ చేసుకొని ఎపిసోడ్స్ అయితే చూసేవాళ్ళమే. సో ఏదేమైనా కానీ సార్కి మంచి సక్సెస్ రావాలని ఒక అభిమానిగా అయితే నేను కోరుకుంటున్నాను అనమాట. నా పాత ఛానల్లో నేను అన్నీ mukesh gowda సారియే వేసేదాన్నండి సీరియల్ ఎపిసోడు. కాకపోతే నా ఛానల్ అనేది పోయిందని మోనిటైజేషన్ దగ్గర రీయూజ్ కంటెంట్ అని వచ్చింది కాబట్టి నేను rishi సార్ గురించి వేయలేకపోతున్నాను అనమాట. సో ఇది కూడా నేను వాయిస్ ఇస్తున్నాను, ఎందుకంటే యూట్యూబ్లో మన ఓన్ కంటెంటే ఉండాలన్నమాట. ఏదైనా కానీ అంటే మన ఓన్గా చెప్పాలి, అంతేగాని వేరే వాయిస్ కానీ వేరే వాళ్ళవి కానీ ఏమీ పెట్టకూడదు. సో అందువల్ల నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. నాకు రోజు rishi సార్ గురించి వీడియో చేయాలని ఉంటుంది కానీ సో మళ్ళీ మనకి మోనిటైజేషన్ దగ్గర ప్రాబ్లం అయిపోయిద్ది అనేసి నేను కొత్త కాబట్టి వేయట్లేదు. ఫ్రెండ్స్, మీకు కనుక నా ఛానల్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ముఖేష్ సార్ అయితే రీసెంట్గా పూజ కూడా చేశారు మూవీకి నాన్నకు ప్రేమతో. అలానే కన్నడలో కూడా రెండిట్లో రిలీజ్ అయిద్ది అనమాట. సో వెయిటింగ్. ఇంకా గీతాశంకరం ఒకటి ఉంది, గీతాశంకరం కూడా ఎప్పుడు రిలీజ్ అయ్యిద్ది. ఈ రెండు సిల్వర్ స్క్రీన్ మీద rishi సార్ని ఎంత తొందరగా చూస్తాము అనేసి చాలా చాలా ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట. సో ఖచ్చితంగా అయితే rishi సార్ మూవీస్ థియేటర్కి వెళ్ళే చూస్తాము. థియేటర్లో సినిమాలు చూసుకొని చాలా సంవత్సరాలు అయిపోతుంది. పెద్దగా సినిమాలు ఏం చూడమన్నమాట. సీరియల్ కూడా అసలు ఏం చూడనండి, ఓన్లీ guppedanthamansu serial, అలానే గుండె నిండా గుడి గంటలు, ఈ రెండు సీరియల్ మాత్రమే చూస్తాము. ఇంకా ఎక్కువ కూడా చూడమన్నమాట. సో మన rishi సార్ కదా, ఎందుకంటే ఏదైనా కానీ అభిమానం అండి, చాలామంది అభిమానిస్తారు సార్ని. అలానే సార్కి కూడా మన అభిమానుల పట్ల కూడా చాలా గౌరవం ఉంటుంది. సో అది మనకి చాలా సందర్భాలలో సార్ చెప్పారు, నాన్నకు ప్రేమతో మూవీ సక్సెస్ అవ్వాలని ఎంతమంది స్కెచ్లతో రాస్తూ ఆల్ the best చెప్తూ ఎంతమంది సార్కి మెసేజ్లు పెడుతుంటే ఫ్యాన్స్ ఉంటారు కదా, ఆ ఫ్యాన్స్ వాళ్ళు పెడుతుంటే చాలా ఆనందం అనిపించింది అనమాట. ముఖేష్ సార్ ఆర్మీ ఉంది, వాళ్ళని ఫాలో అవుతే అప్డేట్ మొత్తం మనకు తెలిసిపోద్దండి. ఎంతమంది ఆల్ the best చెప్తున్నారంటే సార్కి అంతమంది అనమాట. అంటే లిఖిత రూపంలో కానీ మెసేజ్ల రూపంలో కానీ డ్రాయింగ్ రూపంలో కానీ మంచి మంచిగా ఆల్ the best అని చెప్తున్నారు. సో నా తరపు నుంచి కూడా ముఖేష్ సార్కి అయితే all the best Mukesh sir అండి. మీరు పెద్ద పెద్ద మూవీస్ చూడాలి, పెద్ద స్టేజ్ కావాలి, ఇంకా మమ్మల్ని అభిమానులు ఎంటర్టైన్మెంట్ చేయాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ముఖేష్ సార్ అభిమానులైతే తప్పకుండా ఒక లైక్ చేయండి. సో ఇంకా నేను ముఖేష్ సార్ గురించి వీడియోస్ కూడా ఆ లింక్స్ కూడా నేను కింద ఇస్తాను, తప్పకుండా అయితే వాచ్ చేయండి. సో మరొకసారి నా ఛానల్ తరపు నుంచి, నా తరపు నుంచి ఒక అభిమానిగా all the best Mukesh sir. మీకు మంచి మంచి ప్రాజెక్ట్స్ రావాలనేసి, మంచి మంచి బిగ్ బిగ్ హిట్ రావాలనేసి మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.